రైతు సేవలో మన ప్రభుత్వం కార్యక్రమం ద్వారా ఇవాళ చెన్నుపల్లి రావడం జరిగింది. చెన్నుపల్లిలో మన ఇనాం భూములు ఉన్నాయి. పోయినసారి ఫస్ట్ విడత పడినప్పుడు పడలేదు. అందుకని ఇప్పుడు చెన్నుపల్లి కానీ, మక్కినారిపాలెం కానీ, లేకపోతే కొమ్మాలపాడు ఈ ప్రాంత రైతులకి అందరికి కూడా ఇబ్బంది జరగకుండా ఉండాలనే కోసం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఇనాం భూములన్నిటి కూడా పోయినసారి మిస్ అయిన 5,000, ఇప్పుడు ఒక 5,000, మొత్తం కలిపి 10,000 వేసాము. అయినా సరే ఇంకొంతమంది రైతులకు రాలేదని చెప్తా ఉన్నారు. అదొకటి వెరిఫై చేయమని చెప్పి ఇల్లు ఇల్లు సర్వే చేసి వచ్చేటప్పుడు మళ్ళీ మూడో విడత పడేటప్పుడు మిగతా ఎవరైతే కవర్ కానియో అవి మొత్తం కూడా చేపిచ్చేస్తాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ 20,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం 6,000, మనం 14,000. అదే కాకుండా స్ప్రింక్లర్లకు కానీ, లేకపోతే పొగ స్పేర్లు కానీ, రాయవాన్ స్పేర్లు అంటాం, ఆ పొగ స్పేర్లు అవి కూడా ఎలక్ట్రికల్ 90% సబ్సిడీ తోటి ఇస్తున్నాం. ఎస్సీ ఎస్టీలు అయితే 100% సబ్సిడీలు. ఈ గ్రామాల్లో వ్యవసాయ కనెక్షన్లు ఇచ్చాము. ఈ మండలంలో చాలా పెద్ద ఎత్తున 600 పైన ప్రతి గ్రామంలో కూడా ఆర్డీఎస్ఎస్ ద్వారా కరెంటు పూర్తి స్థాయిలో బాగుండాలనే దానికోసం ఇప్పుడు దాకా 9 గ్రామాలు పూర్తి స్థాయిలో చేసాము. 8.5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొత్త ట్రాన్స్ఫారాలు చేసాము, బ్రేకర్లు పెట్టాము, ఎక్కడ కూడా లో వోల్టేజ్ లేకుండా ఉండటం కోసం కొత్త సబ్స్టేషన్లు కడుతున్నాము. ఇప్పటికే మన కాన్స్టిట్యున్సీలో దాదాపు 5 సబ్స్టేషన్లు కట్టాము, ఏ రకమైన ఇబ్బంది కాకుండా ఉండటం కోసం. మళ్ళీ కొత్తగా రాష్ట్ర వ్యాప్తంగా సబ్స్టేషన్ లో వోల్టేజ్ ఉన్న చోటల్లా కూడా సబ్స్టేషన్ టెండర్లు పిలుస్తున్నాము. 1-2 రోజుల్లో అన్ని చోట్ల కూడా ఆర్డీఎస్ఎస్ పనులు, అదేవిధంగా సబ్స్టేషన్లు నిర్మాణం, లో వోల్టేజ్ ఉండకూడదనే ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. వాటి తగ్గట్టుగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
సార్, ఈ రెవెన్యూ డివిజన్ అయిపోయింది సార్.
అయిపోయింది కదా, రెవెన్యూ డివిజన్ అయిపోయింది, జిల్లా ప్రకాశం జిల్లా అయిపోయింది.
అదే సార్, దానికి.
అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. ముఖ్యమంత్రి గారు ఆ రోజు లోకేష్ గారు పాదయాత్ర వచ్చినప్పుడు మన ప్రజలు అడిగారు, మనకు అర్థం కాన్స్టిట్యూన్సీ వాళ్ళు, దానికోసం ఎంతో ఉద్యమాలు చేశారు. అయినా సరే పోయిన గవర్నమెంట్ లో మేము 100 సార్లు తిరిగాం ఈ ప్రకాశం జిల్లాని, ప్రకాశం జిల్లాలో కలపని అద్దంకిని, అయినా సరే పట్టించుకోలేదు. లోకేష్ గారి పాదయాత్రకు వచ్చినప్పుడు జనం కోరిక మీద అది చేయటమే కాకుండా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా అద్దంకికి రెవెన్యూ డివిజన్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ రెన్యూబుల్ పార్క్ పెట్టాలి అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేసే పార్క్ పెట్టాలనే ఉద్దేశం కోసం 1000 ఎకరాల భూమి స్వీకరణ కూడా చేస్తున్నాం. మన ఈ మధ్య కేబినెట్ లో పాస్ అయింది. తొందరలోనే డబ్బులు చెల్లించి రైతులకి దాన్ని కూడా తీసుకొని ఈ చుట్టుపక్కల ఉండే ప్రాంతంలో చదువుకున్న పిల్లలకు ఉద్యోగ అవకాశాల కోసం అది స్టార్ట్ చేస్తున్నాం, అది మొదలు పెడుతున్నాము. రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద ఎత్తున కంపెనీలు వస్తే కనుక తద్వారా ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా బాగుండింది.